ఆదివారం రోజున గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాన్యశ్రీ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, power minister హోదాలో ఏడుగురు శాసనసభ్యుల సహకారం, మంత్రి శ్రీధర్ బాబు ప్రోత్సాహంతో, ప్రోటోకాల్ చైర్మన్ బేనన్న సహకారంతో 4 లక్షల ప్రజల ఆకాంక్ష మేరకి తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే చారిత్రాత్మక నిర్ణయాన్ని 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ విస్తరణని చేపట్టాలని ప్రకటించడం జరిగింది. యావత్ రామగుండం నియోజకవర్గ ప్రజలకి ఇచ్చిన మాట ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుందని గర్వంగా తెలియజేస్తున్నామని, గత పాలకుల నిర్లక్ష్యం వల్ల రామగుండం పారిశ్రామిక ప్రాంతం మసకబారిపోయిందని, గత బీఆర్ఎస్ హయాంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి ఒక కంపెనీ కాదు కదా, కనీసం చిన్న కార్యాలయం కూడా ఏర్పాటు చేయబడలేదని, మరి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాప్రభుత్వం అని, ప్రజా సంక్షేమం కోసమే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు వివిధ శాఖల మంత్రులు కట్టుబడి ఉన్నారని, అదేవిధంగా 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంట్ సాధనలో 4 లక్షల ప్రజల కోరికను దృష్టిలో ఉంచుకొని పవర్ ప్లాంట్ ఏర్పాటును త్వరలోనే చేపడతామని తెలియజేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అని, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబుకి పొన్నం ప్రభాకర్, విజయరమణారావు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎంపీ వంశీకృష్ణ, గడ్డం వినోద్, వివేక్తో పాటు సింగరేణి సీఎండీ బలరాం నాయక్, కలెక్టర్లు శ్రీహర్ష, అరుణశ్రీ తదితరులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అని, అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున చేపట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో పాటు ఆయా విభాగాల అధ్యక్షులు, పాత్రికేయులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మల్లికన thank you. అందరికీ కూడా శుభాకాంక్షలు. మీ యొక్క సహకారం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మిత్రులారా, ఇవాళ రామగుండం వాస్తవంగా చెప్పాలంటే పెద్దపల్లి జిల్లా వాసులందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, వారితో పాటు వచ్చిన మన ఉమ్మడి జిల్లా నాయకులు, బీసీ మరియు డెవలప్మెంట్ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారందరి సహకారంతో ఈరోజు తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, ఒక చారిత్రాత్మకంగా మొదలుపెట్టిన ఈ ప్రాంతం దేశానికి వెలుగునిచ్చిన ప్రాంతంగా నిజాం పరిపాలనలో డెక్కన్ పవర్, డెక్కన్ కోల్గా ప్రారంభమై, మరి ఆ రోజు చాచా నెహ్రూ, పివి నరసింహరావు గారి యొక్క ప్రభుత్వంలో 62.5 మెగావాట్ స్టార్ట్ అయి, తర్వాత కాలంలో అనేక ఎన్టీపీసీ, మరి అనేక బొగ్గుకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ రావడం అనేది జరిగినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇలా తొలది కాలం తర్వాత మీకు తెలిసిన అంశం, ఈ ప్రాంతంలో అందరి యొక్క కోరిక, బొగ్గు బావులు అన్నీ కూడా పూర్తయిపోతా ఉన్నాయి. రామగుండంలో పవర్ ప్రాజెక్ట్ రావాలి, వస్తే కనుకనే ఈ ప్రాంతం మళ్ళీ వెలుగులు విరజిమ్ముతాయి, ఇక్కడి కుటుంబాలు బాగుపడతాయి అనుకున్నటువంటి ఒక బలమైనటువంటి ఒక నమ్మకం, ఈ ప్రాంతం వస్తేనే బాగుంటుందనే ఒక ఆలోచన, అనేక పోరాటాలు చేసినా మనకు రాలేదు. ఆ రోజు శ్రీధర్ బాబు గారు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రాసెస్ వారు నడపడానికి ప్రయత్నం చేసినా తెలంగాణ ఉద్యమం తర్వాత రాలేదు, కుంటుపడిపోయింది. తెలంగాణ గురించి పోరాటం చేసిన ఆ రోజు 10 సంవత్సరాలు మొన్నటి వరకు ఉన్న పరిపాలకులు గతంలో ప్రభుత్వంలో లేనప్పుడు పాదయాత్రలు నిర్వహించి కొప్పుల ఈశ్వర్ కావచ్చు, కేటీ రామారావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వారందరూ కూడా ఈ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తుంది, చీకటిమయం చేస్తుందని చెప్పినటువంటి వాళ్ళు సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రాంతంలో లక్షలాది మంది ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, సింగరేణి కార్మికుల జీవితాలు బాగుపడతాయి, మా బిడ్డలకు కొలువులు వస్తాయి, పవర్ ప్లాంట్ వస్తుందని చెప్పి అనేక గంపెడు ఆశలతో ఉన్నారు. 10 అంశాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. త్వరలో దాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు, చదువుకున్న విద్యార్థులకు, చదువుకోకుంటున్నటువంటి మహిళలు ఎవరైతే పదవి ఇంట్లో ఉన్న వారికి కూడా వారికి సమాజంలో వారు స్వతహాగా చేసుకునే కార్యక్రమాలు స్కిల్ డెవలప్మెంట్ చేసే అంశాన్ని ప్రత్యేకంగా దాంట్లో గుర్తు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు మీరు నిన్న చూసిన సింగరేణి వాళ్ళు ఇంకొక OCP 4 దాన్ని కూడా పవర్ ప్రాజెక్ట్ చేయడానికి అక్కడ హైడల్ పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం ఏ రకంగా అయితే శ్రీశైలంలో ఉందో ఆ మాదిరిగా దాన్ని వాటర్ లేక్గా చేసి పైన లేక్ కింద లేక్గా చేసి దాదాపు 3000 కోట్లతో ఒక ప్రతిపాదక తీసుకొచ్చారు. త్వరలోనే దానికి కూడా మంచి ఆలోచన వస్తుందని ఆశిద్దాం తప్పకుండా. ఇంత తక్కువ కాలంలో నిరంతరం మరి మా నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో, అదే మాదిరిగా మా ప్రోటోకాల్ చైర్మన్ వేణున్న గారి సహకారంతో 7 మంది శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఒక జాయింట్గా ఒక కుటుంబంగా రామగుండాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ ప్రాంతంలో సాగునీరు, తాగునీరు, నిరుద్యోగ సమస్యను, ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రీ తీసుకురావడం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అంశంలో ప్రత్యేకమైనటువంటి ఒక కార్యాచరణలో మరి అందరూ కూడా సహకరిస్తున్నందుకు అటు విజయ రామారావు గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి.